నమస్కారం మిత్రులారా. శ్రీకృష్ణుడు వేణువు, శివుడు ఢమరుకం ఎందుకు వాయిస్తారు? ఈ వాయిద్యాల రహస్యం ఏమిటి? మిత్రులారా, ఈ వీడియోలో మనం చర్చించేది కేవలం పురాణ కథలు, పాతకాలపు గాథలు మాత్రమే కాదు. ఇవి మనలోని ఆధ్యాత్మిక శక్తిని తట్టిలేపే, మన అస్తిత్వాన్ని ప్రశ్నించే, విశ్వరహస్యాలను విప్పి చెప్పే శబ్దరహస్యాలు. అసలు వేణువు శ్రీకృష్ణుడి చేతిలోనే ఎందుకు హుందాగా ఉంటుంది? ఢమరుకం శివుడి చేతిలోనే ఎందుకు అలంకరించబడి ఉంటుంది? ఈ వాయిద్యాల ధ్వని వెనుక ఉన్న అద్భుతమైన విజ్ఞానాన్ని, అదృశ్య శక్తిని ఒక్కో అక్షరంలో విప్పి చూపిస్తాను. మీరు చెయ్యాల్సిందల్లా ఒక్కటే, ఈ అద్భుతమైన జ్ఞాన ప్రవాహంలో చివరి వరకు ఓపికగా ప్రయాణించండి. ఒక నాదం వినిపించగానే యావత్ బృందావనమే కాదు, సృష్టిలోని ప్రతి ప్రాణి పులకించిపోయేది. గోపికలు పరుగు పరుగున వచ్చేవారు. పశువులు తమ మేతను వదిలి నిశ్చలమై నిలబడేవి. పక్షులు ఎగరటం మర్చిపోయేవి. అదంతా ఒక దివ్యమైన మాధుర్యం. ఇంకో నాదం వినిపించగానే లోకాలే కుదుపుకునేవి, భయభ్రాంతులకు గురి అయ్యేవి, ప్రళయానికి సిద్ధమయ్యేవి. ఒకటి అనంతమైన ప్రేమను పంచితే మరొకటి మహాప్రళయానికి నాంది పలికేది. శ్రీకృష్ణుడు వేణువు, శివుని ఢమరుకం, ఈ రెండు వాయిద్యాల వెనుక ఉన్న ఆశ్చర్యకరమైన రహస్యం ఏమిటి? ఈ దివ్య వాద్యాల శబ్దం ఎందుకు మనలోని ప్రాణం వరకు చేరుతుంది? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే ఈ కథను మీరు చివరి వరకు శ్రద్ధగా వినాల్సిందే. వేణువు ప్రేమకు ప్రతీక. భాగవతంలో చెప్పినట్టుగా బృందావనంలో వేణువు శబ్దం వినిపించగానే గోపికలు మైమర్చిపోయేవారు. వాళ్ళు చేస్తున్న పనులను మధ్యలోనే వదిలివేసి, పాలపాత్రలను పక్కన పెట్టేసి తమ ప్రియమైన కృష్ణుడి వేణుగానం వైపు పరుగు పరుగున వచ్చేవారు. ఇది కేవలం ఏదో మాయాజాలం కాదు, ఇది ధ్వనిశక్తి. ఈ వేణువు శాస్త్రమైన శ్రావ్యమైన ధ్వని ద్వారా భక్తులను తన వైపునకు ఆకర్షిస్తుంది. శ్రీకృష్ణుడు వేణువు శ్రావ్యమైన ధ్వని బృందావనంలోని ప్రతి నివాసిని తన వైపునకు పరిగెత్తేలా చేస్తుంది. ఇది భక్తులకు దివ్యానందాన్ని అందిస్తుంది. కాని అసలు ఈ వేణువు లోపల ఉన్నది ఏమిటి? శూన్యం. అవును, ఆ శూన్యం నుంచే మహత్తరమైన మధురమైన శబ్దం పుడుతుంది. శూన్యం ఉన్న చోటే భగవంతుడు ప్రవేశిస్తాడు. శ్రీకృష్ణుడి వేణువు మనకు ఇదే గొప్ప సందేశాన్ని ఇస్తుంది. మనం మన అహంకారాన్ని, కోరికలను, ద్వేషాలను ఖాళీ చేస్తే అప్పుడు దైవం మనలో ప్రవేశించి మన జీవితాన్ని సంగీతంతో నింపేస్తాడు. వేణువు స్వచ్ఛతకు, లొంగుబాటుకు చిహ్నంగా నిలుస్తుంది. ఇక ఈ వేణువు తయారీ కూడా అత్యంత ఆసక్తికరమైన కథ. ఇది మల్లెపూ తోటలో వెన్నెల వెలుగులో పెరిగిన ఒక నిర్దిష్టమైన వెదురు చెట్టు కొమ్మతో తయారైంది. ఆ కొమ్మను ఎంచుకునే సమయంలో చంద్రుడు, శుక్రుడు, బృహస్పతి అనే మూడు గ్రహాలు ఒకేసారి ఆ కొమ్మపై తమ శుభదృష్టిని నిలిపి ఉండాలి. అలా ఎంపిక చేసిన వెదురు కొమ్మను అష్టదిక్పాలకులు, దేవతలు, మహర్షులు పూజించిన తరువాతే అది శ్రీకృష్ణుడి చేతిలోకి వెళ్తుంది. అంటే వేణువు కేవలం ఒక సంగీత వాయిద్యం కాదు, ఇది విశ్వ చైతన్యాన్ని, దివ్యశక్తులను తనలో ఇముడ్చుకున్న ఒక పవిత్రమైన దివ్యాస్త్రం. వేణువు వెదురుతో తయారవుతుంది. దీనిలో ఊదే రంధ్రంతో పాటు స్వరాల మార్పు కోసం కొన్ని రంధ్రాలు ఉంటాయి.
దక్షిణ భారతదేశంలో కర్ణాటక సంగీతంలో ఎనిమిది వేల రంధ్రాలు ఉన్న వేణువును ఉపయోగిస్తారు. వేణువు శబ్దం వినిపించినప్పుడు జరిగేదేంటంటే బ్రహ్మలోకంలో స్వరాలు స్థిరపడతాయి, భూలోకంలో చిత్తశుద్ధి జరుగుతుంది, పాతాళంలో నాగులు నాట్యం చేస్తాయి. ఒక్కో స్వరం వినిపించగానే గోపికల హృదయాల్లో ఉన్న లౌకిక వాంఛలు, జాతిభావం తొలగిపోయేది. వారు తమ అస్తిత్వాన్ని మర్చిపోయి కృష్ణుడిలో పూర్తిగా లీనమయ్యేవారు. ఇది భక్తి యొక్క అత్యున్నత స్థాయి, దివ్య ప్రేమకు నిదర్శనం. వేణువు ధ్వని వెనుక ఉన్న శాస్త్రం ఏమిటంటే ఇది సప్తస్వరాలతో కూడుకున్నది. స, రి, గ, మ, ప, ద, ని. ఈ ఏడు వేణువులో మొదట ప్రవేశించాయని గాంధర్వ వేదం చెబుతోంది. అంటే సంగీతానికి మూలం వేణువు. శ్రీకృష్ణుడి చేతిలో ఆ వేణువు ఉండటం వల్లనే ఈ విశ్వం సంగీతంతో నిండిపోయింది. ప్రతి రాగం, ప్రతి తాళం ఆ వేణువు నుండే ఉద్భవించాయి. ఇప్పుడు మనం ఢమరుకం సృష్టినాదం గురించి తెలుసుకుందాం. ఢమరుకం చూస్తే చిన్నదిగా ఉంటుంది, కానీ దానికి రెండు భాగాలు ఉంటాయి. వాటి మధ్య ఉన్న ఖాళీలో విశ్వం మొత్తం నిలిచిపోయి ఉంటుంది. శివుడు ఈ ఢమరుకాన్ని వాయిస్తే సృష్టి ప్రారంభమవుతుందని, ఆయన ఆపేస్తే లయ సంభవిస్తుందని, ఇది కాలచక్రానికి సృష్టి చక్రానికి నియంత్రకంగా ఉంటుందని చెబుతారు. శివుని పూజా సమయంలో ఢమరుకం వాయించడం వల్ల శివుడు సంతోషిస్తాడు. ఇది ఇంటిలోని నకారాత్మక శక్తిని తొలగిస్తుంది, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఢమరుకం ఎలా వచ్చిందంటే శివుడికి ఉన్న అఘోర శక్తి నుంచి పుట్టింది. ఒక్కసారి ఆధ్యాత్మిక విజ్ఞానం పంచే క్రమంలో శివుడు తన ఢమరుకాన్ని తిప్పాడు. ఆ శబ్దం వినిపించగానే పద్నాలుగు మహేశ్వర సూత్రాలు బయటకు వచ్చాయి. ఈ సూత్రాలే యోగ, తంత్ర, వ్యాకరణం, సృష్టి రహస్యాలకు మూలం. అంటే ఢమరుకం శబ్దం విశ్వజ్ఞానానికి, సమస్త శాస్త్రాలకు మూలం. శారదాదేవి తన చేతిలో ఉన్న వీణను వాయించడంతో శివుడు వీణకు అనుగుణంగా ఢమరుకాన్ని సృష్టించి వాయించాడని చెబుతారు. ఢమరుకం రెండు భాగాలు, ఒకటి సృష్టిని, మరొకటి లయని సూచిస్తాయి. మధ్యలో ఉన్న కాలం మనం జీవిస్తున్న వర్తమానం. శివుడు ఈ మూడు స్థితులను అంటే సృష్టి, స్థితి, లయలను ఒకేసారి నియంత్రించే శక్తిని కలిగి ఉన్నాడు. ఢమరుకం శబ్దం వినిపించగానే మన హృదయంలో ఉన్న తామస, రాజస గుణాలు కరిగిపోతాయి. సత్వగుణం పెరుగుతుంది. ఇది శివుని లయశక్తి. అది ప్రతికూలతను నాశనం చేసి సానుకూలతను నింపుతుంది. ఢమరుకం శబ్దం మానసిక రుగ్మతల నుండి ఉపశమనం కలిగించడంలో సహాయపడుతుంది. శివుడు ఢమరుకాన్ని వాయించే సమయంలో ఉన్న శబ్దం పద్నాలుగు రకాల లయలతో ఉంటుంది. ఈ లయలే సంగీతానికి మూలం. ఢమరుకం శబ్దం ద్వారా నాట్యశాస్త్రం పుట్టింది. శివుడే నటరాజు. ఆయన చేతిలో ఉన్న ఢమరుకం నాట్యానికి తాళం వేస్తుంది. ఇది కేవలం శబ్దం కాదు, ఇది కాలచక్రానికి నాదం, అనంతమైన విశ్వానికి లయబద్ధమైన స్పందన.
ఇప్పుడు వేణువు, ఢమరుకం మధ్య ఉన్న తేడా చూద్దాం. వేణువు మాధుర్యాన్ని పంచుతుంది, ప్రేమను ఆహ్వానిస్తుంది. ఢమరుకం గంభీరతను కలిగిస్తుంది, ప్రళయాన్ని సూచిస్తుంది. వేణువు భక్తిని ఆకర్షిస్తుంది, హృదయాన్ని దైవం వైపు మరలిస్తుంది. ఢమరుకం జ్ఞానాన్ని జాగృతం చేస్తుంది, అజ్ఞానాన్ని తొలగిస్తుంది. వేణువు శబ్దం వినిపించగానే మనం భగవంతుని వైపు పరుగులు పెడతాం, ఆయన ప్రేమలో లీనమవుతాం. ఢమరుకం శబ్దం వినిపించగానే మనం మనలోని అహంకారాన్ని, మాయను వదిలేస్తాం. కానీ ఇది వేరువేరు కథలు కాదు, ఇది ఒకే నాణెం రెండు వైపులు. వేణువు ప్రేమను పంచితే ఢమరుకం ఆ ప్రేమను స్థిరంగా ఉంచే శాసనం, దానిని రక్షించే శక్తి. వేణువు మనలో ఉన్న భక్తిని రేకెత్తిస్తే ఢమరుకం ఆ భక్తిని శాస్త్రీయంగా, తాత్వికంగా అర్థం చేసుకునే జ్ఞానాన్ని పంచుతుంది. ఈ రెండూ లేకపోతే ఆధ్యాత్మిక ప్రయాణం పూర్తి కాదు, అసంపూర్ణంగా మిగిలిపోతుంది. ఈ అద్భుతమైన కథ మీకు నచ్చిందా? అయితే ఇప్పుడే ఈ వీడియోను లైక్ చేయండి. మరి ఈ రెండు దివ్య వాయిద్యాలు మన జీ నిత్య జీవితంలో ఎలా పనిచేస్తాయి? వాటి సందేశాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఉదయం మనం మెడిటేషన్ చేసే సమయంలో మన చేతిలో వేణువు లేకపోయినా మన హృదయంలో వేణువు శబ్దం నిరంతరం మ్రోగుతూ ఉండాలి. అంటే మనం అహంకారాన్ని, స్వార్థాన్ని, లౌకిక బంధాలను ఖాళీ చేయాలి. అప్పుడు మన జీవితం ఒక మధురమైన సంగీతంలా మారుతుంది, ప్రేమతో, శాంతితో నిండిపోతుంది. ఇక ఢమరుకం. మనం ఏదైనా కొత్త పని ప్రారంభించే ముందు మన చేతిలో ఢమరుకం లేకపోయినా మన మనసులో ఉన్న భయాన్ని, సందేహాలను తొలగించుకోవాలి. ఢమరుకం శబ్దం మనకు ధైర్యాన్ని, సంకల్పశక్తిని ఇస్తుంది. ఇది సృష్టి ప్రారంభానికి నాంది పలికినట్టుగా మన జీవితంలో కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుంది. ప్రతికూల శక్తులను పారద్రోలి సానుకూల శక్తిని నింపుతుంది. వేణువు మనకు భక్తిని, ప్రేమను నేర్పిస్తే ఢమరుకం మనకు జ్ఞానాన్ని, శక్తిని, ధైర్యాన్ని ఇస్తుంది. ఈ రెండూ కలిసినప్పుడే మన జీవితం సంపూర్ణంగా, అర్థవంతంగా మారుతుంది. ఢమరుక శబ్దం బీట్, లయ, వేణువు స్వరం మెలోడీ, మాధుర్యం. ఈ రెండూ కలిసినప్పుడే ఒక పూర్తి పాట, ఒక సంపూర్ణమైన సంగీత కచేరీ అవుతుంది. ధనిష్ట నక్షత్ర జాతకులు జీవితంలో కూడా ఇలాగే జరుగుతుంది. వారి జీవితంలో ఈ రెండు వాద్యాల ప్రభావం చాలా బలంగా ఉంటుంది. ఒకదానితో ఒకటి తోడుగా నిలుస్తాయి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక రహస్యాలు, పురాణ గాథలు తెలుసుకోవాలంటే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవద్దు. మీ మద్దతు మాకు ఎంతో ముఖ్యం. ఈ రెండు వాయిద్యాలు మన జీవితంలో కావాలి. ఒకటి మనలో ఉన్న అరిషడ్వర్గాలు ఖాళీగా ఉన్నాయని చూపిస్తే, రెండవది ఆ ఖాళీని భగవత్ శక్తితో, జ్ఞానంతో భర్తీ చేస్తుంది. ప్రేమ, జ్ఞానం, భక్తి, ధైర్యం ఈ అన్ని లక్షణాలు మనలో సమపాళ్లల్లో ఉన్నప్పుడే జీవితం పరిపూర్ణమవుతుంది. ఈ కథ మీకు నచ్చితే ఇప్పుడే షేర్ చేయండి. మీ ఫ్యామిలీతో పాటు చూడండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక రహస్యాల కోసం మా ఛానల్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ కథలో ఏ భాగం ఎక్కువగా నచ్చిందో కామెంట్ చేయండి. మీ కామెంటుకు నేను తప్పకుండా స్పందిస్తాను. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ.